మాట్లాడేమన్నా మాటలు మాట్లాడనా?
కమ్మ ఉండవచ్చు కాదు బోటి.
రోజునే కడతారా? రోజునే కడతావా?
కాదు, ఏం పేరు నాన్న నీ పేరు?
మీ మటన్ షాప్ ఏడా బా? ఏ చెప్ప, ఏం పేరు మీ మటన్ షాప్ పేరు?
సలీమా?
మీ షాప్ పేరు ఏం పేరు?
నీకు రెండు బకెట్ల నీళ్లు కరువైనా రే నాయన ఈ ఊరు మొత్తంలో నీకు అది అడగనీకి
కాదు, ఇది ఏది హోటల్ హోటల్ కాలేకపోతే అమ్మనికేనా?
రెండు బకెట్ల నీళ్లు కరువైనా రెండు బకెట్ల కూర కావద్దు కానీ నీకు.
ఇన్నులు అమ్మనికేనా ఇది?
ఏ బోటి కూర తింటావా? అవా ఈయనే అడుగుతుండు, మళ్ళీ అమ్ముతా అదే
అరే సలీం, సలీము, నీవు ఇట్లా పోటీ చేసేవేరా రంజాన్ పండుగ పూటల్లా?
ఆడ వైర్సుకుంటున్నా అవి అడుగుతుండు ఇప్పుడు అమ్ముతా.
నీ పేరు సలీం అంటావు, దండ ఏమో ఆంజనేయం చేసినావు. ఏం పేరు? సైదులా?
ఒక కిలో ఈత మీ మా జమదార్ సార్, సురేష్ సార్.
నేను తినను, బంద్ చేసిన. నా నేను ఇంకా ఇవి నేను ఇంకా బోటి అనే జోలికి రాను.
ఫ్రై అంటే ఇష్టం కదా నా బాగా.
కళ్ళకు మంచిగా ఉంటుంది అన్న బోటి.
కర్ర కర్ర.
నా పేరు మోదాల సైదులు. ఉగాది పండుగ సందర్భంగా మా ఇంట్లో ఏటను కోసుకున్నాము. మా ఇంట్లో ఈ నీళ్ళకి ఇబ్బంది ఉండటం వల్ల పంట కాలువలో బోటి కడగటం జరిగింది. అక్కడే ఉన్న పోలీసు వారు అది వీడియో తీశారు. అయితే అప్పటికి చెప్పాను నేను, ఇది పంట కాలువ అండి, ఇది డ్రైనేజీ కాదు, ఇది పంట కాలువలో కడిగామని చెప్పాము. ఆ బోటిని ఎటువంటి ఎవరికి మాకు ఎటువంటి షాపులు లేవు. అది మా ఇంట్లో సొంతంగా కో కోసుకున్న ఏట అది, మేము మా ఇంట్లోకే అది. అయితే అది తప్పు అని మా మున్సిపాలిటీ వారు నాకు ఫైన్ విధించారు. ఎటువంటిది ఇంకోసారి చేయను, ఇటువంటి తప్పు ఇంకోసారి చేయనని కోరుతున్నాను.